హాయ్ ఫ్రెండ్స్, తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు వైకుంఠం ద్వార దర్శనం ఈ నెల ముప్పయో తారీఖున అయితే ఓపెన్ అవుతుంది. ఈ నెల ముప్పయో తారీఖు నుంచి మనకి ఉత్తర ద్వార దర్శనంలో శ్రీవారు వచ్చేసి మనకి దర్శనం అయితే ఇస్తారు. దానికి సంబంధించి ఆల్రెడీ తిరుమల తిరుపతి దేవస్థానం వారైతే లాస్ట్ మంత్లోనే మనకి ముప్పయో తారీఖున ఆన్లైన్లో రిజిస్ట్రేషన్స్ అనేదాన్ని ఒకదాన్ని ప్రారంభించినారు వాళ్ళు. ఈ రిజిస్ట్రేషన్స్ ప్రారంభించినప్పుడు దాన్ని పోయి ఈ నెల ఫిఫ్త్ వరకు పెట్టారు. ఎందుకోసం అంటే ఆ రిజిస్ట్రేషన్స్ స్టార్ట్ అయిన తర్వాత లక్కీ డ్రిప్ ద్వారా మనకి టోకన్లు ఇష్యూ చేయడానికైతే వాళ్ళు పెట్టడం జరిగింది. ఓకేనా? అంటే ఎవరైతే ఈ రిజిస్ట్రేషన్స్ చేసుకొని ఉంటారో వాళ్ళందరికీ కూడా ఫిఫ్త్ తర్వాత లక్కీ డిప్ నిర్వహించి అందులో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి వాళ్ళ యొక్క మొబైల్ నెంబర్కి రిజిస్ట్రేషన్స్ ప్లస్ టికెట్లు డీటెయిల్స్ పంపించడం అయితే జరుగుతుంది. ఇది కేవలం వారి యొక్క అదృష్టం పైన మాత్రమే ఆధారపడి ఫ్రీగా టికెట్లు విడుదలైతే చేయడం జరిగింది ఆగస్టు సారీ డిసెంబర్ ముప్పై తారీఖు వైకుంఠ ఏకాదశి కోసం. సో ఇది వాళ్ళ అదృష్టం పైన ఆధారపడి ఉంటుంది. ఆల్రెడీ ఈ రిజిస్ట్రేషన్స్ అయితే క్లోజ్ అయిపోయినాయి. ఇంకా తిరుమల తిరుపతి దేవస్థానానికి వైకుంఠ ఏకాదశి రోజు మనం గమనిస్తే ఎంతమంది జనాలు బుక్ చేసుకున్నారు శ్రీవారిని చూడడానికి, అదేవిధంగా ఎంత రష్ ఉంది అని మనం గమనిస్తే సాక్షాత్తు ఆ కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవడానికి ఆ వైకుంఠ ఏకాదశి రోజు సెకనుకు ఎనిమిది మంది చొప్పున బుక్ చేసుకున్నారంట. సెకన్కి ఎనిమిది మంది, సెకండ్ అంటే ఒక కనురెప్ప ఇట్లా మూచి తెరిచేపాటికి ఒక సెకన్కి ఎనిమిది మంది మనిషి దర్శనం చేసుకోవాలి. అంత భక్తుల రద్దీ ఆ రోజు వైకుంఠ ఏకాదశి రోజు. మనం గమనిస్తే న్యూస్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని, అవును మీరు చదివింది అక్షరాలా నిజం. సెకను అంటే రెప్పపాటు కాలం. ఈ రెప్పపాటు కాలంలోనే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడిని తిరుమల శ్రీవారిని దర్శించుకునేందుకు మనకి అవకాశం. అది సాధ్యమేనా అని మనం ఆలోచిస్తే ఆ సెకను కాలంలో మనం శ్రీవారిని కనులారైనా చూడగలమా, ఆయన తిరునామాన్నైనా చూడగలమా అని కానీ ఆలోచిస్తే అది వాళ్ళ యొక్క అదృష్టానికి సంబంధించింది. ఒక్కొక్కరికి కనిపిస్తుంది భగవంతుడు దూరంగా చూసినా, ఒక్కొక్కరికి కనిపించకపోవచ్చు. ఎందుకంటే భక్తుల రద్దీ రష్షు ఎక్కువ. కానీ నా అభిప్రాయము, మీరు తిరుమల శ్రీవారి దర్శనానికి వెళ్ళి మీకు ఉత్తర ద్వార దర్శనం దొరికింది అంటే మీరు భగవంతుని వైకుంఠ సన్నిధానంలోకి పోయి వచ్చినట్టు, మీ యొక్క జన్మం ధన్యమైంది అని అర్థం. ఎందుకంటే ఆ రోజున ముక్కోటి ఏకాదశి అని కూడా అంటారు. ముక్కోటి ఏకాదశి అంటే ముక్కోటి దేవతలు అందరూ కూడా వైకుంఠానికి కదలి వెళ్ళి శ్రీ మహావిష్ణువును ఆరాధించి భూలోకానికి తోడ్కొని వచ్చి ఆ రోజు ఆయన భూలోకంలో శేష పవనంపై పవలిస్తూ ఉంటే ఈ ముక్కోటి దేవతలంతా కూడా సూర్యుని యొక్క తిరోగమనం మొదలైంది అని చెప్పేసి శూన్యమాసంలో ఆయన చుట్టూ ఉత్తర ద్వారంలో వస్తారు. ఇది ఆ రోజు ప్రత్యేకత. ఉత్తర ద్వారంలో వచ్చి ఆయన్ని పూజించి మొక్కుంటారు. అది సాక్షాత్తు అన్ని ఏకాదశుల్లోకెల్లా ప్రపంచ అంటే సంవత్సరం మొత్తం వచ్చే ఏకాదశుల్లోకెల్లా ఈ ముక్కోటి ఏకాదశి పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. అంటే ముక్కోటి దేవతలు వచ్చి కొలిచేటటువంటి ఏకాదశి. దాన్నే ఒక బ్రహ్మ ముహూర్తం అని చెప్తారు. ఇటువంటి ముహూర్తం వేరే ఎప్పుడు రాదు, ఓన్లీ ముక్కోటి ఏకాదశి రోజే వస్తుంది. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఒకవేళ మీకు ముక్కోటి ఏకాదశి రోజు టికెట్లు గన దొరకకుండా మీకు శ్రీవారి దర్శనం కాకపోతే మీకు దగ్గరలో ఉన్నటువంటి వైష్ణవ ఆలయాలన్నింటినీ కూడా సందర్శిస్తే ఆ రోజు అక్కడ కూడా ఉత్తర ద్వార దర్శనం చేస్తుంటారు వైష్ణవ ఆలయాల్లో. అక్కడ కూడా మీరు ఉత్తర ద్వార దర్శనం చేసుకోవచ్చు, చాలా మంచిది. ఒకవేళ మీరు తిరుమలకే వెళ్ళాలి అనుకుంటే మీకు ఇంకా మంచి ఆప్షన్ ఉంది. మీరు వరాహస్వామిని దర్శించుకొని ఆ తర్వాత వచ్చేసి మీకు టికెట్ కనుక అందుబాటులో లేకుంటే టీటీడీ వారు వచ్చేసి ఒక నమూనా ఆలయాన్ని ఏర్పాటు చేస్తారు. అక్కడే పక్కనే ముందరే మనకి కోనేరు ఉంది కదా, కోనేరు ముందరే ప్రతి సంవత్సరం కూడా టీటీడీ వారు మహావిష్ణువు వైకుంఠంలో ఎలాగైతే ఉంటాడో అలాగే ఒక నమూనా ఆలయాన్ని ఏర్పాటు చేస్తారు. అందు దానికి ఏం మనకి టికెట్ ఏం అవసరం లేదు, మనం ఫ్రీగానే పోయి అందులో దర్శనం చేసుకోవచ్చు. ఆ నమూనా ఆలయం దర్శనం చేసుకొని ఆ రోజు నైటు తిరుమలలోనే పనుకోండి. ఎందుకంటే మీరు మహాశివరాత్రికి జాగారం ఉన్నట్లే వైకుంఠ ఏకాదశి రోజు కూడా జాగారం ఉంటే చాలా మంచిది అని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతుంది. సో ఆ రోజు జాగారం ఉండండి. ఆ రోజు మీరు జాగారం ఉంటే తప్పకుండా మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలు శుభసూచకము జరుగుతాయి అని చెప్పేసి ఆ కలియుగ ప్రత్యక్ష దైవం వెంకటేశ్వర స్వామి చెప్తున్నాడు. ఓకేనా, బాయ్.